సర్వవిఘ్నోపశాంతయే తదేవ తేంగ్రయుగం స్మరామి. ఆ నీళ్లున్నాయి కదమ్మ భువ యస్మ నమః. 3 సార్లు అచ్యుతాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః కూడా దండం పెట్టుకోండి. 2 అక్షతలు తీసుకోండి అమ్మా. వైపు వెనక్కి పడేయండి. ఉత్తిష్టంత పోతమి సత్యం ఓం తస్ద్రవణ్యమర్ఘోదేస్మి ధియో యో అనప్రచోదయాతో మా పోతం శుభేశ్వమరే కృష్ణా గోదావరి మధ్యదేశే సమవర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణ చదువుకోండి. లోపల మీ అమ్ద్రా గణపతి అంటారు. హరిద్ర అంటే పెద్ద గణపతిని పెడతారు. ఆ గణపతి పేరు ఏమిటమ్మా? వరసిద్ధి. మీ దగ్గర పువ్వు ఉంటే ఒక్క పుష్పం సమర్పయామి. మళ్ళీ నీళ్లు చల్లండి. గోదావరి సరనిధింకురు నీళ్లు చల్లండి అమ్మా. తర్వాత నీళ్లు చల్లిన తర్వాత నమస్కారం చేసుకోండి అమ్మా. దండం పెట్టుకోండి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే పోతారు. ఆ ఆనందం నుంచే ధనం వస్తుందమ్మా ఎప్పుడు కూడా. అర్థమైందమ్మా? మీరు కోరుకు
చేటువంటి ఆదిదేవుడు గణేశుడు. మరి అటువంటి విఘ్నేశ్వరుని వినాయక చవితి సందర్భంగా మరి ఇక్కడ భీమవరం 18వ వార్డు పేరంటాల చెరువుగట్టు వద్ద 14 సంవత్సరాల క్రితం ఇక్కడ చిన్న పిల్లలతో ప్రారంభించే ఒక బొమ్మ పెట్టి ఈ చెరువుగట్టున. మరి అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున చిన్నగా ప్రారంభించినటువంటి ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు నవచైతన్య ఫ్రెండ్ సర్కిల్ అని చెప్పేసి పిల్లలతో ప్రారంభించాం. అప్పటి నుండి కూడా పెద్ద ఎత్తున అన్న సమారాధనతో ఒక పెళ్లి భోజనంతో సమానంగా ఇక్కడ పోటీ పడి దాతలందరూ భక్తులుగా ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తున్నారు. చక్కగా ప్రతి సంవత్సరం కూడా ఈ పూజా కార్యక్రమాలు కానీ ఇక్కడ చేసేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ మా పిల్లలతోనే చేస్తున్నాం ప్రతి సంవత్సరం ఎంత అందంగా. ఈరోజు మూడో రోజు ఈ ఉత్సవంలో భాగంగా ఇక్కడ పిల్లల చేత ఏదైతే చదువుకునే విద్యార్థుల చేత ఈ గరికి పూజ అనేది సాంప్రదాయబద్ధంగా ఆ గణేశుని పూజా కార్యక్రమం నిర్వహించడం ప్రతి సంవత్సరం కూడా మాకు ఆనవాయితీగా మానవతా సంస్థ కోశాధికారి గ్రంథి కుమార వెంకటేశ్వర వరప్రసాద్ గారు మాకు ప్రతి సంవత్సరం కూడా ఈ పిల్లలకి పుస్తకాలు ఇస్తున్నారు. పుస్తకం, ఒక పెన్ను, వాళ్ళకి ఒక స్వీటు ఇస్తున్నారు. ఏంటంటే పిల్లలు ఒక చోట కూర్చుని ఆ గణపతి దేవుణ్ణి ఈ సందర్భంగా పూజించుకుని మాకు చదువులు రావాలి, మేము అభివృద్ధి పదంలో ఉండాలని చెప్పేసి. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రాంతవాసులు, భీమవరం పట్టణ ప్రముఖులు, ముఖ్యంగా ఈ గణపతి కమిటీ అని చెప్పేసి నిమజ్జనోత్సవం చక్కగా చేయాలని చెప్పేసి దానికి అధ్యక్షులుగా ఉన్నారు జిల్లాకి. వారు నున్న అంజిబాబు గారు వచ్చారు. వారి చేతుల మీదుగా మరి పిల్లలకి ఈ పుస్తకాలు కానీ ఈ పెన్నులు అవన్నీ కూడా అందించాం.
మరి మీరంతా కూడా విద్యలో ముందుకు వెళ్ళి మంచి ప్రగతిని సాధించి మన ఊరికి, మన పట్టణానికి, మన జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి అందరికీ కూడా గణపతి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా సహకరిస్తున్నటువంటి మహిళలకి, ఇక్కడ ఉన్నటువంటి వాసులందరికీ కూడా అందరికీ ఆయురారోగ్యాలు కలగాలని చెప్పేసి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతి. గజాకి నేను ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితిని పెట్టడం జరిగిందండి. దానికి నేను జిల్లాకే అధ్యక్షుడిగా ఉన్నాను. ఇది ఆర్ఎస్ఎస్కి అనుబంధ సంస్థ. మీరు గణేష్ పూజించడం అనేది తల్లి దేవి నలుగుతోటి గణేష్ని తయారు చేసి ప్రాణం పోసి శివుని వచ్చిన తర్వాత గణేశుడు, మీ కథ అంతా తెలుసు, గణేశుని ఆపడం, ఆ గణేశుడు తల నరకడం చేశారు. అదే రకంగా శివుని మీద కోపం తెచ్చుకుంటాం. ఆ శివుని మీద కోపం తెచ్చుకున్న తర్వాత ఆ శివుడు అలా కాదు, శాపం కొన్ని కొన్ని కారణాల వల్ల ఇలా జరుగుతూ ఉంటాయి, దానివల్ల అలా జరిగింది అని చేయడం ఇంకా మంచిది. గణేషుని గరిక పూజ సాయంకాలం చేస్తే చాలా మంచిది. మీ అందరికీ కూడా మంచి విద్యాబుద్ధులు వస్తాయి. ఆ గణేషుని ఆశీస్సులతో మీరు ఇంకా పై పైకి వెళ్ళి పెద్ద పెద్ద చదువులు చదువుకుని మంచి పొజిషన్లో వస్తారు. ఇది
వినాయక స్వామిని నమః. చెప్పండి అమ్మా, నమస్కారం చేసుకోండి. సూర్యకోటి సమప్ర సర్వ కార్యేషు నక్షత్రం వేయండి. చెప్పండి, స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావ సానకం. తర్వాత వరదో భవ, మళ్ళీ అక్షత్రం వేయండి. అని అర్థం. దండం పెట్టేసుకోండి. నమస్కారం. ప్రసీద మళ్ళీ వేసింది. నా జాయేద్గజాన ఓం భుక్త ఓం విచ ఓం భవసంచిత పాపోషో విధ్వంసనం భజే ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం పత్కరం సుమం భక్తాభీష్టప్రదం తస్మాత్ జాయేత్ ధ్యాయామి. మళ్ళీ అక్షతలు వేయండి. ఓం శ్రీ వరసిద్ధి నీళ్లు చల్లండి పాదాల మీద. పోయామి, మళ్ళీ నీళ్లు చల్లండి. ఇప్పుడు కూడా నీళ్లు చల్లుతూ ఉండండి. గంగణ స్నానం సమర్పయామి. నెయ్యి, పంచదార, నీళ్లు, ఆ నీరే పంచామృతాలుగా భావించి చల్లండి అమ్మా. అర్థమైందమ్మా? ఆయుర్వేదం ఉంటుంది కాబట్టి ఇదే యజ్ఞోపేతం అనుకో అని చెప్పి రెండు అక్షతలు వేయండి. యజ్ఞోపేతార్థం అక్షతాన్ని సమర్పయామి. తర్వాత మళ్ళీ ఆయనకి ఎన్ని అంగాలున్నాయో అన్ని వాడు రాక్షసుడు వరాలు ఇస్తున్నట్టు అందరికీ కూడా వరాలు ఇచ్చాడు. వామనావతారం, పుట్టే అవతారం ఎత్తాడు. ఎత్తి ఏం చేశాడంటే కర్ణో పూజయామి, పాలచంద్ర ఆయన నమః లలాటం పూజయామి, శ్రీపతే నమః, ఓం వాక్పతే నమః, ఓం శృంగారణే నమః, ఓం ఆశ్రితవత్సలాయ నమః.